రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు పింఛన్ల తొలగింపు కార్యక్రమం పైన వికలాంగులు అయితే పెద్ద ఎత్తున వాళ్ళు ధర్నాలు చేస్తూ ఉన్నారు. పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా వాళ్ళు నినాదాలు చేస్తూ ఉన్నారు. అర్హులైన వ్యక్తులకు కూడా ఈ ప్రభుత్వం అనర్హులుగా తేలుస్తూ వాళ్ళని తీసి పక్కన పడేస్తా వాళ్ళకు నోటీసులు ఇస్తూ ఉన్నారు. ఎప్పటి నుంచో 15 ఏళ్ళు 20 ఏళ్ళ నుంచి పింఛన్లు పొందుతున్నటువంటి వాళ్ళని ఎట్ ఏ సడన్ వాళ్ళందరినీ తీసి పక్కన పడేయటం మాత్రం ఈ ప్రభుత్వం మాత్రం మంచి పద్ధతి అయితే కాదు. దీనిపైన చంద్రబాబు నాయుడు గారు ఇందాక ఆ పెద్దాపురంలో మాట్లాడతారు, పింఛన్లు అనేవి వాళ్ళు అనర్హులకు ఇచ్చేశారు, ఆ పింఛన్ల కార్యక్రమం తొలగింపు కార్యక్రమం ఆయన సమర్థించుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో 66 లక్షల మందికి పింఛన్లు పంపిణీ చేస్తే ఈరోజు 60 లక్షల దాకే వచ్చింది. అంటే దాదాపు 5.5 లక్షల మందికి చంద్రబాబు నాయుడు గారు క్రమేణా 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 తీసుకుంటూ వచ్చేసారు. అంతిమంగా చంద్రబాబు నాయుడు గారు పింఛన్ల తొలగింపు కార్యక్రమం అనేది ఆయన ఒక యుద్ధ ప్రాతిపదికన పెట్టుకున్నాడు. ఎలా అంటే దీని మీద వచ్చే ఆదా డబ్బులు మనకి ఇంకో దానికి ఏదైనా వాడుకోవచ్చా, ఎందుకు దీన్ని వేస్టేజ్గా ఆయన భావిస్తూ ఉన్నాడు. అసలు పింఛన్లు అనేవి అది హక్కుగా వాళ్ళు పొందుతున్నారు. వికలాంగులు కానీ లేకపోతే ముసలి వాళ్ళు కానీ వాళ్ళకి అదొక హక్కు, అదొక భరోసా. ఆ భరోసా కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకి భరోసా ఇవ్వకుండా పూర్తిగా మాకు సంబంధం లేదన్నట్టు అనర్హులుగా ప్రకటించి వాళ్ళని తీసేయటం మంచి పద్ధతి అయితే కాదు, మంచి పద్ధతి అయితే కాదు. ఈరోజు దీనిపైన వెంకటకృష్ణ కూడా డిబేట్లు ఏం మాట్లాడారు చూడండి. వెంకటకృష్ణ నాకు తెలిసి ఫస్ట్ టైం ఈ సంవత్సరాల కాలంలో కూటమి ప్రభుత్వంలో జరుగుతున్న తప్పిదాన్ని ఒక రకంగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో అధికారులని వీళ్ళందరినీ అయితే ఉతికారేశారు. బాబు ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి వాళ్ళని చంద్రబాబు నాయుడు గారిని ఒక రకంగా ఉతికారేసినట్టు ఇది. వెంకటకృష్ణ చెప్పిన ప్రతి ఒక్క ఆధారం వాస్తవం. గ్రామ స్థాయిలో ఎంతమంది ఈరోజు పింఛన్లు కోల్పోయిన వాళ్ళు మనోవేదనకు గురవుతున్నారో తెలుసుకోండి. ఇష్టానుసార రీతిలో 5,000 ఇస్తాం, 6,000 ఇస్తాం, 8,000 ఇస్తాం, నోటికి వేలం పాట పాడినట్టు పాడారు. ఈరోజు అవన్నీ కట్టాల్సినప్పుడు అర్హులను తీసేస్తాం, అనర్హులను తీసేస్తాం, అది ఇది అని చెప్పి మాట్లాడతారు. ఆ రోజే కానీ ఇంత పెంచగలం, ఇది చేయగలం అని చెప్పి అందరికి అర్హులైన ప్రతి ఒక్కరికి అమలయ్యే కార్యక్రమం చేసి కొద్ది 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 పెంచుకుంటూ పోయేది. ఒకేసారి ఇస్తున్నాం అని చెప్పి పేరు కోసం ఇట్లా వేరే వాళ్ళు ఒక్కసారి తీసి పడేయటం మంచి పద్ధతి అయితే కాదు. ఒకసారి వెంకటకృష్ణ ఏం మాట్లాడారు చూడండి.
ఖచ్చితంగా వికలాంగుల పెన్షన్లలో కొంతమంది అర్హులైన వికలాంగులకు అన్యాయం జరిగింది, ఖచ్చితంగా జరిగింది. 4 రోజుల క్రితం విశాఖపట్నం నుంచి నాకు ఒక ఫోన్ కాల్ వచ్చింది. సార్, నాకు 18 ఏళ్ళు ఉన్నప్పటి నుంచి నాకు పెన్షన్ వస్తుంది, ఇప్పుడు నా వయసు దాదాపు 50 ఏళ్ళు 55 ఏళ్ళు చెప్పాడు ఆయన. ఇప్పుడు సడన్ గా నా పెన్షన్ తీసేశారు అని. ఇన్ని సంవత్సరాలు వచ్చిన పెన్షన్ ఒక్కసారిగా ఆగిపోయిందంటే దాంట్లో డెఫినెట్ గా బలమైన కారణం ఉంటుంది కదా.
నిన్నగాక మొన్న కృష్ణానగర్ లో ఉండే జిలానీ అనే ఒక నాతో కలిసి పనిచేసిన ఒక అతను, సార్ మా గుంటూరు జిల్లాలో ఇట్లా ఒక పాప చూడండి, నడవలేని స్థితిలో ఉంటుంది అమ్మాయి, ఆమె కూడా పెన్షన్ కట్ చేశారని ఆ ఫోటో వాళ్ళు ఇచ్చిన నోటీసు అవి పంపిస్తే నేను వెంటనే మా రామారావు, మా ఏపీ బ్యూరో చీఫ్ రామారావు పంపించి చూడండి అంటే చూస్తే యా అమ్మాయికి అన్యాయం జరిగింది, పెన్షన్ ఆపేశారు.
ఇది ఇంపార్టెంట్.
ఏ లెక్కన ఆపారు ఆ డాక్టర్లు కానీ అధికారులు కానీ? బుర్ర పని చేయదా, బుద్ధి లేదా?
ఇక్కడ చూడండి,
కదలలేని ఒక అమ్మాయికి వచ్చే వచ్చే పెన్షన్ ఏ లెక్కన ఆపారు? మానవత్వం లేదా మీకు? అప్పుడు మళ్ళీ మా రామారావు ఫాలో అప్ చేస్తే అప్పుడు అది మళ్ళీ రెన్యూ చేశారు. కానీ ఇలా ఎంతమందికి మేము వెంటబడి చేయగలం?
విన్నారా? చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఈ పింఛన్ తొలగింపు కార్యక్రమం పైన సొంత మీడియా సంస్థే మాట్లాడుతుంది. సొంత మీడియా ఛానల్లో ఆయన డిబేట్ నడిపే వ్యక్తి రోజు చంద్రబాబు నాయుడు గారు భజన చేస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తే కూటమి ప్రభుత్వంలో పింఛన్ల తొలగింపు కార్యక్రమం పైన పెద్ద ఎత్తున ఆయన ఆరోపణలు చేస్తున్నారంటే అట్లాంటి అర్హులుగా ఉన్నటువంటి వ్యక్తుల్ని ఎంతమంది అనర్హులుగా చేర్చారు మీరు? ఈ ఏదైతే మీరు రికార్డుల కోసం మేము ఒకేసారి ఇంత పెంచాము, ఒకేసారి ఇంత పెంచాము, ఇంతమంది చేసాము, అక్కడ కావాల్సింది ఎంత అన్నమైనా కానీ ఎంతమందికి వచ్చేటట్టు చేయాలి. కొంతమంది కడుపు నిండేటట్టు పెట్టి కొంతమందిని ఎండగట్టడమా మీ ప్రభుత్వ విధానం? మీ ప్రభుత్వ విధానం అదే? అందరినీ సమన్వయంతో చూడాల్సిన ప్రభుత్వం కొందరినేమో హెచ్చు తగ్గులుగా చూస్తూ ఇదేమి రాజకీయం? ఇది మంచి పద్ధతా? గతంలో ఎప్పుడైనా ఇలా జరిగిందా? రాజశేఖర్ రెడ్డి గారి పీరియడ్లో శాచురేషన్ పద్ధతులు అందరికీ ఇచ్చారు అర్హులైన వాళ్ళకి. జగన్మోహన్ రెడ్డి గారు అంతే చేశారు. కానీ చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వంలో ఆ ఉన్నవాటిని తీసేయటాలు, ఇచ్చిన నిలకడ మీద నిదానంగా ఉంచాల్సిన బాధ్యత మీ మీద ఉంటుంది. అర్హులైన వాళ్ళని తీసివేయటం మంచి పద్ధతి అయితే కాదు. ఈ 20 ఏళ్ళ నుంచి 15 ఏళ్ళ నుంచి పింఛన్కి అసలు ఎలిజిబిలిటీ క్యాండిడేట్ని తీసేయటం ఏంటి? నడవలేక రోడ్ల మీద దోగాడుతూ వెళ్తున్న వాళ్ళని పింఛన్లు తీసేయటం ఏంటి? 40% పైన వ్యక్తికి ఎవరికైనా పింఛన్ అర్హత ఉండిద్ది, అది గవర్నమెంట్ నామ్స్. దాని మీద ఇట్లాంటి మంచి పద్ధతి అయితే కాదు. దయచేసి చంద్రబాబు నాయుడు గారు దీన్ని మీరు సమర్థించుకోవద్దు. చంద్రబాబు నాయుడు గారు దయచేసి సమర్థించుకోవద్దు. ఇది ఒక భరోసా ప్రభుత్వం ప్రతి ఒక్కరికి. ఆ పెన్షన్ డబ్బులతో మందులు కొనుక్కునే వాళ్ళు ఉంటారు, ఆ పెన్షన్ డబ్బులతో జాగ్రత్త దాచిపెట్టుకుని తమ అవసరాలు ఖర్చు పెట్టుకుంటూ ఉండేవాళ్ళు ఉంటారు. ఇది మంచి పద్ధతి అయితే కాదు.